యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఆరూరు గ్రామంలోని పార్లమెంటు ఎన్నికల్లోని ఆరూరు గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్న జిల్లా ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మా గ్రామంలోని 2800 ఓట్లు ఉంటాయని, అందులో 2200 ఓట్లు చేయి గుర్తుకొచ్చే అవకాశం ఉన్నదని, గ్రామంలోని ప్రజలంతా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అత్యధికంగా 2 లక్షల పై చిలుకున మెజారిటీతో గెలుస్తారని, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ద్వారా, ఎంపీ ద్వారా, మంత్రి ద్వారా మా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు యాదయ్య, కాంగ్రెస్ జిల్లా నాయకులు కుంభం సాగర్ రెడ్డి, తుమ్మల శ్రీనివాస్, బండారు నరసింహారెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు బుర్రా నరసింహ, మాజీ ఉప సర్పంచ్ సుక్కా ముత్యాలు, బాలశంకర్, మాజీ ఎంపీటీసీ చంద్రయ్య, ఆవుల స్వామి, సత్యనారాయణ, దాసు గౌడ్, ఓబీసీ మండల అధ్యక్షులు కనకాచారి పాల్గొన్నారు.
ఈనాడు అరూరు గ్రామంలో వలిగొండ మండలం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పోలింగు ప్రశాంతంగా జరుగుతున్నది. అందులో ఈనాడు వలిగొండ మండలం కానీ, స్టేట్లో కానీ, పార్లమెంటు సభ కానీ ఎక్కడ చూసినా కాంగ్రెస్ గాలి వీస్తున్నది. ఎక్కడ చూసినా చేయి గుర్తుకే ఎక్కువ సంఖ్యలో ఓట్లు వేయడం జరుగుతున్నది. ఇవాళ మా పార్లమెంట్ అభ్యర్థి అయిన చామల కిరణ్ కుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీతోటి సుమారుగా 3 లక్షల మెజార్టీతోటి గెలుస్తాడని మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా మా సొంత గ్రామమైన అరూరు విలేజ్లో మా దగ్గర 70-80% పోలయ్యేటట్టు కనపడుతున్నది. అందులోకి వెళ్ళి 70% వన్ సైడ్ మాకే వస్తున్నది పోలైన దాంట్లోకి వెళ్ళి. కాబట్టి చేకూర్తుకు అత్యధిక మెజార్టీతోటి ఇచ్చి పార్లమెంటు సభ్యుల్ని రేపు పార్లమెంటుకు పంపిస్తాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఇవాళ ఉన్న 17 సీట్లో దాదాపు 14 మరి పార్లమెంటు సభ్యులు గెలవబోతున్నాం తెలంగాణ స్టేట్లో. అందులో ఇవాళ మరి ప్రధానమంత్రి కాబోయే యువ నాయకుడైన రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా మేము చూడాలని కోరుకుంటున్నాం. రాహుల్ గాంధీ ఒక మంచి వ్యక్తి, నిస్వార్థంగా ఆ కుటుంబము ఈ భారతదేశానికి ఎంతో సేవ చేసిన కుటుంబం. ఆనాడు ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, మరి ఆనాడు మరి సోనియా గాంధీ కూడా అవకాశం వచ్చినా ప్రధానమంత్రి చేయకుండా మామూలుగా మరి ఈ దేశ ప్రజలను కాపాడడానికి ఎంతో కృషి చేసి ఆనాడు అదేవిధంగా ఇప్పుడు ఈరోజు కూడా మరి రాహుల్ గాంధీ గారికి జాతీయ అధ్యక్షుడిగా అవకాశం ఉంటే కూడా ఇవ్వకుండా ఒక దళిత నాయకుడిని దళిత అధ్యక్షుడిగా చేసుకొని ఈనాడు భారతదేశంలో మరి ఎంతో మరి కష్టపడి పని చేసుకుంటూ కాశీ నుంచి కన్యాకుమారి నుంచి కాశీ వరకు మరి పాదయాత్ర చేసిన మహా ఘనత రాహుల్ గాంధీకే దక్కుతుంది. దాని తర్వాత కూడా అన్ని రాష్ట్రాలు కూడా మరి తిరిగి అన్ని రాష్ట్రాలలో ఉన్న కష్ట నిష్ఠూరాలను తెలుసుకొని ఈనాడు ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా అవన్నీ జనాలకు ఇబ్బందులు లేకుండా ఉండడానికి, పేద ప్రజలకు లబ్ధి పొందడానికి ఎన్నో మేనిఫెస్టోలో జతపరిచి ఈనాడు ప్రజలని, బడుగు బలహీన వర్గాలని కాపాడడానికి కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆనాడు అన్ని విలేజ్లలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి అన్ని విలేజ్లను కూడా బడుగు బలహీన వర్గాలను కాపాడి పేదలకు లోన్లు ఇచ్చి భూములు పంచి ఎన్నో చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుంది. మరి గతంలో మొన్న పోయిన 10 ఏళ్ళు తెలంగాణ వచ్చిన సందర్భంగా నమ్మి కేసీఆర్ గారికి ఓట్లేసిరు జనం, 2 సార్లు గవర్నమెంట్ ఇచ్చిర్రు. మరి మన తెలంగాణని మొత్తం సర్వనాశనం చేసిపోయిండు. ఎక్కడ చూసినా మరి అవినీతే. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి కోట్ల రూపాయల కుంభకోణాలతోటి అది మరి 100 కోట్లతోటి కట్టినామంటున్నాడు. లక్ష మరి ఎక్కడ బడ్జెట్ అంతా ఎక్కడ పోయింది? ఇలా ఆల్రెడీ పిల్లర్సే కుంగిపోయినాయి. ఆ ప్రాజెక్టులో ఉన్న వాటర్ అంతా తోడేసి ఇలా రైతుల కష్టాలు.
వలిగొండ మండలం అరూరు గ్రామం, వితిన్ మన నర్సయ్యగూడెం రెండు గ్రామాలలో అక్కడిక్కడ తిరిగి వచ్చిన ప్రజల స్పందన మంచిగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీకి ఓట్లు వేస్తున్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి బంపర్ మెజార్టీతో కిరణ్ కుమార్ రెడ్డి పోనీ కాన్స్టిట్యూన్సీ అన్ని 17 కాన్స్టిట్యూన్సీలను కిరణ్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని మా ఆశ, అది ఆశిస్తున్నాం. మళ్ళీ రేవంత్ రెడ్డి 6 పథకాలలో కంపల్సరీ 5 పథకాలు చేసిండు. 5 పథకాల వల్ల కూడా ప్రజలకు చాలా ఉత్సాహం వచ్చింది. ఉత్సాహం వచ్చింది కాబట్టి మన మిగతా పథకాలు కూడా ఎలక్షన్ తర్వాత చేస్తాడని హామీ ఇచ్చింది కాబట్టి రైతు రుణమాఫీ కూడా కంపల్సరీ ప్రజలలో ఆ స్పందన ఉన్నది. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేయకుండా చేస్తున్నారు, అది మాకు నమ్మకం ఉన్నది. వేస్తామని వన్ వే నడుస్తుంది. 75 దాకా నడుస్తుందని, 75 దాకా పర్సంటేజ్ కాంగ్రెస్ అదే 75% పోలింగ్ అవుతుంది.
చేకూరుతూ.
కాంగ్రెస్కు కంపల్సరీ 60% దాకా కాంగ్రెస్కి వస్తాయని ఆశిస్తుంది.
ఓకే.
పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నాయి. మరి మన భువనగిరి నియోజకవర్గం చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి భారీగా పోలింగ్ జరుగుతుంది. మా అరూరు గ్రామంలో ఇప్పటికీ జరిగిన పోలింగ్లో కూడా దాదాపు 60% కాంగ్రెస్ అభ్యర్థికే ఓట్లేస్తున్నారు జనాలు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పార్టీ, పేద ప్రజలంటే కాంగ్రెస్ పార్టీ. మొదటి నుంచి కూడా ఇప్పుడు 50-60 సంవత్సరాల నుంచి వెళ్ళి పేద ప్రజలు ఆదుకున్నదంటే కాంగ్రెసే. కాబట్టి కాంగ్రెస్ Congress party పట్ల ప్రజలు పూర్తి విశ్వాసంతో ఉన్నారు. మరి గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ పరిపాలన చూసారు ప్రజలు. ఒక్క ఇల్లు కూడా కట్టియలే పేద ప్రజలకు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఒక్క తెలంగాణ సెంటిమెంట్తో మాత్రమే 2 సార్లు గెలిచి ప్రజలను మోసం చేసిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. మరి దానికి ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలు మొత్తం చైతన్యవంతమై ఈ టీఆర్ఎస్ను బొందబెట్టిర్రు. కాంగ్రెస్ పార్టీని, ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ గత చరిత్రలో చూసినట్టయితే ఈ దేశంలో మొత్తం ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో గుండుసూది కాంచెల్లి రైల్వేల దాకా పెద్ద పెద్ద పరిశ్రమలు నిర్మించింది కాంగ్రెస్ పార్టీ. పేద ప్రజలకు ఇండ్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు పూర్తి విశ్వాసంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని చెప్పి మాకు పూర్తి విశ్వాసం ఉంది. అత్యధిక మెజార్టీ ఇచ్చి మన అభ్యర్థి గెలుస్తాడని చెప్పి నమ్మకంతో మేము ఉన్నాం. ఖచ్చితంగా గెలుస్తాం.
మీ పార్టీ ఎంతవరకు సపోర్ట్ ఉంది? కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తుంది?
గత 4 నెలల క్రితం ఎమ్మెల్యే ఎలక్షన్ కాడికి వెళ్ళి ఇప్పుడు దాకా కేంద్ర కమిటీ మా సిపిఐ పార్టీ అనుబంధ సమస్యతో అందరినీ గెలిపించడం జరుగుతూ ఉంది. దాని సందర్భంగా ఈ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మన పార్లమెంటుకు పంపితే దానికి మనకు అన్ని విధాలుగా తోడుగా ఉండి ఇక్కడ అనిల్ కుమార్ రెడ్డి, అక్కడ శ్యామల కుమార్ రెడ్డి ఇద్దరు కలిస్తే ఈ భువనగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి నుంచి ఎప్పటికైనా అనిల్ కుమార్ రెడ్డి ఇప్పుడు అనంతరెడ్డి చెప్పినట్టు 40 ఏళ్ళ చరిత్ర తిరగరాసి అదే భువనగిరి కిలా మీద జెండా ఎగరేసినందుకు అందరి ప్రజలలో ఇది నాటకపోయింది. అదే బీజేపీ ప్రభుత్వం, అదే కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం గత 15 పరిపాలన చేసినా కూడా ఏమి అభివృద్ధి చెందలేకపోయింది. అందుకే జనాలల్లో విరక్తి పొంది తెలంగాణను బొందబెట్టి అదే మన కాంగ్రెస్ను ముందు తీసుకొచ్చినందుకు ఈ జనానికి అందరికీ కృతజ్ఞతలు చెప్పి ముగిస్తాము.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
అరూరు నేను గ్రామ శాఖ అధ్యక్షుడిని. మా ఊళ్ళో 2800 ఓట్లున్నాయి. అలా మా కాంగ్రెస్ పార్టీకి 22, 22, 17, 1800 ఓట్లు ఖచ్చితంగా గెలిపించుకుంటాము. మొన్న అనిల్ రెడ్డి గారిని గెలిపించుకున్న స్థాయిలో అదే స్థాయిలో ఖచ్చితంగా గెలిపించుకుంటాం. మాకు బారు మెజార్టీ అరూరు మొత్తం బారు మెజార్టీ తోటి మాకు ఉంటుంది.
ఓకే.
మొట్టమొదటిగా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో చాలా పవర్ఫుల్. దాన్ని ఎవరు కూడా ఇళ్ళల్లో ఉండి వృధా చేయొద్దని కోరుతున్నాను. పోయినసారి కూడా ఓట్లు అందరూ కూడా వేశారు. నేను ఇప్పటి వరకు వలిగొండ మండల్ అంటే భువనగిరి కాన్స్టిట్యున్సీ 94 దానికి ఇన్ఛార్జు, ఎలక్షన్ ఏజెంట్గా అన్ని ఊర్లు తిరిగి వస్తున్నాను. అన్ని ఊర్లలో కూడా మంచి స్పందన కాంగ్రెస్ పార్టీకి ఉంది. పోలైన దాంట్లో 70 to 80% Congress పడుతున్నాయి. ఇప్పుడు నేను ప్రజెంట్ అరూరు ఊర్లో ఉన్నాను. ఇక్కడ కూడా కార్యకర్తలు మాజీ సింగిల్ విండో చైర్మన్ కానీ మాజీ అధ్యక్షులే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి కోఆపరేషన్ ఉన్నారు. ఈడ కూడా పోయినసారి అనిల్ కుమార్ రెడ్డి గారికి 90% ఓట్లు వచ్చినాయి. ఇవాళ కూడా టోటల్ ఈడ టీఆర్ఎస్ అనేది లేదు. ఇదివరకు పోయినసారి టీఆర్ఎస్ పార్టీ ఉండేడా, ఈడ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినారు. టోటల్ పోల్ అయిన దాంట్లో 90-95% కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. టోటల్ కాన్స్టిట్యున్సీలో నేను ఇప్పటివరకు తిరిగిన మండలాలలో చూస్తే కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. మా శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు, నాకు తమ్ముడవుతాడు, అతడు మాత్రం అత్యధిక మెజార్టీతోని ఇప్పుడు మా సింగిల్ విండో చైర్మన్ గారు చెప్పారు 3 లక్షలు అన్నారు. దాదాపు రావచ్చు 3 లక్షలతోని మేము 2 నుంచి 3 మధ్యన గెలుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అన్నట్టు 10 నుంచి 14 సీట్లు అన్నారు, దాదాపు వస్తాయి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవతానికి కూడా అవకాశం ఉన్నది. మీ ఓటర్ మనుషులకు మాత్రం అందరికి ఒక్కటే చేస్తున్నాను, మీరు ఓటు ఉపయోగించుకోండి, కాంగ్రెస్ పార్టీని గెలిపేయండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అత్యధిక రాహుల్ గాంధీ.
జై కాంగ్రెస్, జై.